Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 19వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. కోలార్ మార్కెట్ 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350, 450, 500 వరకు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650, అక్కడక్కడ ఒకటి రెండు మండీలు మాత్రమే 700 అయితే పడినాయి ఫ్రెండ్స్. ఇవి మార్నింగ్ స్టార్టింగ్ ధరలు మాత్రమే. అక్కడక్కడ 700 అయితే ఒక లాట్, రెండు లాట్ అయితే పడింది. మిగతా మార్కెట్ అంతా 650 టాప్ ధర పడింది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.